ఓం మహాగణపతే నమః. జూన్ ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. తులారాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక ఒకసారి మనం గమనించినట్టయితే తులారాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం కనుక తీసుకున్నట్టయితే దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. మీ యొక్క భార్యాభర్తల మధ్య కనుక మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నట్టయితే ఆ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తొలగిపోయి ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. మీ యొక్క ముఖంలో మంచి తేజస్సు అనేది కనిపిస్తుంది. అదేవిధంగా పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకుంటారు. వ్యాపారంలో ముఖ్యంగా చక్కటి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అదేవిధంగా ఇతరులతో డీల్ చేసేటటువంటి వ్యవహారాలు ఏదైతే మార్కెటింగ్ సంబంధించినటువంటి విషయాలు కానీ, సేల్స్ సంబంధించినటువంటి విషయాల్లో కానీ, అదేవిధంగా కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. మీడియా రంగంలో ఉన్న వారికి చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా విదేశీ వ్యవహారాల వల్ల లాభము పొందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. వాహన సౌఖ్యం అనేది మనకి ఆదివారము ఈ తులారాశి వారికి గోచరిస్తుంది. ఇక సోమవారము, మంగళవారము కనుక మనం ఒకసారి చూసినట్టయితే కాస్త చింత, చికాకు, ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు తులారాశి వారికి కనిపిస్తుంది. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దంపతుల మధ్య కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో తులారాశి వారు ఈ రెండు రోజులు జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే డైజెషన్ సమస్యలు తులారాశి వారిని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. నిద్ర సమస్య, అనవసరమైనటువంటి భయాందోళనలు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ సోమవారము, మంగళవారము ఈ రెండు రోజులు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి యోగా, ధ్యానము, మెడిటేషన్ లాంటివి చేసుకోండి. ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. తద్వారా మంచి ఫలితాలను ఈ రెండు రోజుల్లో మీరు పొందగలుగుతారు. ఇక బుధవారం, గురువారం కనుక చూసినట్టయితే ఈ రెండు రోజుల్లో ఆలయ సందర్శనాలు ఏదైనా మీరు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. అదేవిధంగా కాంపిటీటర్స్ మీకన్నా ముందున్నారు అనేటటువంటి భావన మీకు కలిగే అవకాశాలు ఈ తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో బుధవారం, గురువారము కనిపిస్తుంది. అయితే పనులు కూడా కాస్త నెమ్మదిగా ఈ రెండు రోజుల్లో జరుగుతాయి. ఇక శుక్రవారం, శనివారం కనుక తీసుకున్నట్టయితే ఈ రెండు రోజులు మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి పనిచేసే చోట చాలా చక్కగా ఉంటుంది. శుక్రవారము మీరు ఏదైనా నూతన ఉద్యోగ అవకాశాల గురించి కనుక చూస్తున్నట్టయితే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అవి కూడా మీకు అనుకూలంగానే మనకి ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి.
శుక్రవారం చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. అదేవిధంగా మీ యొక్క బాస్లు, మీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించేటటువంటి అవకాశాలు కూడా మనకి శుక్రవారం కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ముఖంలో మంచి తేజస్సు అనేది కనిపిస్తుంది. అదేవిధంగా పనికి తగ్గ ఫలితము అనేది లభిస్తుంది. ఇక చూసినట్టయితే ఇవి ఓవరాల్గా మనకి తులారాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ముఖ్యంగా వీరికి ఆదివారము, అదేవిధంగా శుక్రవారము, శనివారం ఈ మూడు రోజులు చాలా చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి ఆరాధించండి. సోమవారం శివుణ్ణి అభిషేకించండి. తద్వారా మంచి ఫలితాలు ఈ వారంలో ఈ రాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.